ఓం శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతాస్మతాం. అర్చనకాలే రూపగత, సంస్తుతికాలే శబ్దగత, చింతనకాలే ప్రాణగత, తత్వవిచారే సర్వగత. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. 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 ఏకాదశ పర్యాయాలు మంత్రజపంలో, మంత్రాన్ని జపించడంలో అంతరార్థం తెలుసుకున్నాం కదా, మళ్ళీ ఒకసారి గుర్తు చేసుకుందాం. పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు, అంతరింద్రియం పదకొండు. త్వక్, చక్షు, శ్రోత్ర, జిహ్వ, ఘ్రాణ జ్ఞానేంద్రియాలు. వాక్, పాణి, పాద, పాయు, ఉపస్థలు కర్మేంద్రియాలు. మనస్సు అంతరింద్రియం. ఈ పదకొండుటిని పవిత్రం చేసుకోవడానికి అమ్మవారి నామంతో పదకొండు సార్లు అమ్మవారి మంత్రాన్ని జపం చేయడం వల్ల జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు, మనస్సు కూడా పవిత్రములవుతాయి. అమ్మవారిని తప్ప ఇంకెవరిని ధ్యానించవు, అమ్మవారిని తప్ప ఇంకెవరిని చూడవు, అమ్మవారి యొక్క విశేష నామాలను తప్ప ఇంకే వేటిని వినవు, అమ్మవారి పాదాలను తప్ప ఇంకే వేటిని స్పృశించవు, అమ్మవారి పూజ తప్ప ఇంకేమి చెయ్యవు. నోరు అమ్మవారిని అమ్మవారి నామాలను తప్ప ఇంక దేన్ని ఉచ్చరించదు, చెవులు వేటిని వినదు అమ్మవారి నామాలను తప్ప. అంత విశేషం. ఇప్పుడు మనం ఇరవయో శ్లోకంలో ప్రవేశిస్తున్నాం. వరుసగా వశిన్యాది వాగ్దేవతలు అమ్మవారిని వర్ణిస్తున్నారు. పాదాలను వర్ణించారు, గోడను వర్ణించారు. ఇప్పుడు అమ్మవారి యొక్క పాదపద్మాలకున్న మంజీరాలను వర్ణిస్తున్నారు. మంజీరములు అంటే అందెలు, కాలి అందెలు, పాదాభరణములు. చేతులకు కడియాలు, కాళ్లకు అందెలు. చేతులకు కంకణాలు, కాళ్ళకు కడియాలు. కాళ్ళకు పెట్టుకునే ఆభరణాలు తెలుగులో కడియాలు అంటాం, సంస్కృతంలో అందెలు, అందియలు. అందియలు కూడా తెలుగు పదమే. షింజానములు అంటారు. షింజానములు, షింజాన మణి మంజీర, మంజీరాలు. మంజీరాలు అంటే ఖాళీ అందెలు. కంకణములు వాటిని వర్ణించారు ముందే. ఇప్పుడు అమ్మవారి యొక్క మంజీరాలను వర్ణిస్తున్నారు. షింజానమణి మంజీర మండిత శ్రీపదాంబుజ ఒకటే నామం. శింజానమణి మంజీర మండిత శ్రీపదాంబుజ. ఇంకా శ్లోక ద్వితీయార్థంలో మరాళీ మంద గమన మరాళీ మంద గమన మహాలావణ్య సేవధి రెండు నామాలు ఉన్నాయి. అంటే ఇరవై శ్లోకంలో మూడు నామాలు ఉన్నాయి. శింజానమణి మంజీర మండిత శ్రీపదాంబుజ ఒక నామం, మరాళీ మంద గమన ఒక నామం, మహాలావణ్య సేవధి ఇంకొక నామం. మొత్తం మూడు నామాలు. శింజాన మణిమంజీర మండిత శ్రీపదాంబుజ. శ్రీపదాంబుజ శ్రీ శోభాయుతమైన పదాంబుజ పాదపద్మములు. అటువంటి పాదపద్మ పద్మాలు ఉన్నాయి అమ్మవారికి. ఎలా ఉన్నాయి అవి? షింజాన అంటే గజ్జెలు, మణిమంజీర మణులతో అలంకరించబడిన మంజీరాలు, వాటి చేత మండిత అలంకరించబడిన శ్రీపదాంబుజ శోభాయుతముల పద పాదపద్మములు కలిగిన వారు. అంటే అమ్మవారి పాదపద్మాలకు మంజీరాలు ఉన్నాయి, అందెలున్నాయి. ఆ మంజీరాలకు ఆ మంజీరాలను మణులతో అలంకరించారు. వాటికి సింజానములు కూడా ఉన్నాయి, అంటే గజ్జెలు, చిరుగజ్జెలు ఉన్నాయి. అలాంటి విశేషములైన గజ్జెలతో కూడిన చిరుగజ్జెలతో కూడినటువంటి సింజానడ గజ్జెలు, చిరుగజ్జెలతో కూడినటువంటి మణిమంజీర ముండ్లతో అలంకరించబడిన మంజీర కాలి అందెలతో మండిత ప్రకాశించేటటువంటి శ్రీపదాంబుజ శోభాయుతములైన పాదపద్మములు కలిగిన వారు. మరాళీ మంద గమన, అమ్మవారు నెమ్మదిగా నడుస్తుంటారు. ఎందుకంటే కారణం ఎందుకంటే దాన్ని ఎలా ఎందుకు చెప్పారంటే వచనాది వాగ్దేవతలు, దేవతలందరూ అమ్మవారికి నమస్కారాలు చేస్తుంటారు. అమ్మవారిని కదలనివ్వరు. ఎక్కడ దేవతల యొక్క పాదాలకు అంటే వాళ్ళ చేతులకు, తన పాదాలతో వాళ్ళ చేతులకు బాధ కలుగుతుందో అని వాళ్ళ వాళ్ళందరూ కూడా వరుసగా అమ్మవారి పాదాలు పట్టుకుని నమస్కారం చేయడానికి సిద్ధంగా ఉంటారు. వాళ్ళ చేతులు తన పాదాలను తాకకుండా నెమ్మదిగా అడుగులో అడుగు వేసుకుంటూ వెళుతున్నారు. కారణం ఏమిటి? అమ్మవారి పాదాలను తాకితే ఆ అద్భుతమైన శక్తి అందరికీ వస్తుంది. ఇది మంచిదే, కానీ అమ్మవారి యొక్క పాదాల యొక్క పాదాల యొక్క శక్తిని భరించే తత్వం వీళ్ళకి లేదు.
ఇప్పుడు పీఠాధిపతులు, మంచి గొప్ప గొప్ప సిద్ధులు, మహానుభావులు, తపశ్శక్తి సంపన్నులు వస్తారు. వాళ్ళ పాదాలు మనం ముట్టుకోకూడదండి. దూరంగా ఉండే అలా దూరం నుంచే పాదాలు నమస్కరించాలి. పాదాలు ముట్టుకోకూడదు. కారణం, మనలో దోషాలు ఎన్నో ఉంటాయి. ఎక్కడెక్కడి నుంచో వస్తాం, ఎవరెవరినో ముట్టుకుంటుంటాం. వాళ్ళు ఎలా ఉన్నారో తెలియదు, ఎవరికి ఏ అశౌచం ఉంటుందో తెలియదు. వాళ్ళందరినీ ముట్టుకుంటాం. ఆ చేతులతో మహానుభావుల యొక్క పాదాలను ముట్టుకుంటే ఈ అపవిత్రత, అశౌచం, వాటి యొక్క ప్రభావం వల్ల వాళ్ళ తపశ్శక్తి క్షీణిస్తుంది. అంతేగా వాళ్ళ పాదాలను ముట్టుకోకూడదు, దూరం నుంచే నమస్కారం చేయాలి. ఇక్కడ కూడా అమ్మవారి యొక్క పాదాలకు ఉండే శక్తి చాలా గొప్పది. ఆ శక్తిని వీళ్ళు తట్టుకోలేరని అమ్మవారు మరాళి మందగమన. మరాళి అంటే ఆడహంస, మరాళము అంటే హంస, మరాళి అంటే ఆడహంస. ఆడహంస ఏ విధంగా మందంగా వెడుతుంటుందో, నెమ్మదిగా వెడుతుంటుందో, అలా అమ్మవారు ఈ దేవతలను అందరినీ తప్పించుకుంటూ నెమ్మదిగా వెడుతున్నారు. వాళ్ళు వచ్చేస్తున్నారు అమ్మవారి పాదాలు పట్టుకోవడానికి. మరాళి మంద గమన. ఇంకోటి ఏంటంటే వయ్యారంగా నడవడంలో హంసకు హంసయే సాటి. అమ్మవారి నడక కూడా అంత సౌభాగ్యంగా ఉంటుంది. మహాలావణ్య సేవధి, మహాలావణ్య సేవధి, మహత్తరమైన లావణ్యానికి నిదర్శనం అమ్మవారు. లావణ్యంతో నిండినటువంటి సౌభాగ్యం అమ్మవారిది. ఏమిటండి లావణ్యం? లావణ్యం అంటే అందమైన తెలుసు అందరికీ, కానీ ఎందుకు వచ్చింది అది పదం? ఒకసారి ఆలోచిస్తే సంస్కృత భాషా వైభవం తెలుస్తుంది. మనం అమ్మవారి నామాన్ని అధ్యయనం చేస్తున్నాం, దీనివల్ల పుణ్యం పురుషార్థం. అమ్మవారిని స్తోత్రం చేయడం వల్ల పుణ్యం వస్తుంది. ఆ పదాల యొక్క పదగుంఫనం, పదాల్లో ఉండే విశేషం, పదాల్లో ఉండే అంతరార్థం అవన్నీ తెలుసుకుంటే సంస్కృత భాష కూడా వస్తుంది. పురుషార్థం. లవణం అంటే ఏమిటండి? ఉప్పు. లవణం అంటే ఏంటండి? ఉప్పు. తెలుగులో ఉప్పు అంటాం, సంస్కృతంలో లవణం అంటాం. ఒక పాత్రలో ఒక స్ఫటిక పాత్ర తీసుకుందాం, పారదర్శకంగా ఉంటుంది అది. లేదా కాచ పాత్ర. కాచ అంటే గాజు, తెలుగులో గాజు, గాజు గిన్నె అంటాం, సంస్కృతంలో కాచ పాత్ర అంటాం. కాచ, కాచ అంటే గాజు, కాచ గాజు. ఆ కాచ పాత్రలో నీళ్లున్నాయి, నీళ్లు పోసాం, అందులో ఉప్పు వేసాం, కొంతసేపు చూసాం. మనం వేసినప్పుడు ఉప్పు ఘన పదార్థం, నీళ్ళల్లో కలిసినప్పుడు ద్రవంగా కలిసిపోయింది కదా, కరిగిపోయింది కదా. మరి ఇప్పుడు మనం వేసిన ఉప్పు కణాలు ఎక్కడ ఉన్నాయి? నీటిలో ఉండే ప్రతి అణువులోనూ కలిసిపోయింది.
అది లావణ్యం అంటే. అంటే అందం అనేది కేవలం శరీర అవయవాల్లో ఒక అవయవంలో ఉండడం కాదు, అన్ని అవయవాల్లోనూ అంతర్గతంగా ఉండే గొప్ప సౌభాగ్యమే సౌందర్యం. అటువంటి లావణ్యం, మహత్తరమైన లావణ్యం ఉన్నది అమ్మవారి యొక్క. ఆమె లావణ్య నిధి, సౌభాగ్యానికి నిధి, సౌమంగళ్యానికి నిధి, లావణ్యానికి నిధి, సౌందర్యానికి లహరి. అది అమ్మవారి తత్వం. మహాలావణ్య సేవధి, మహత్తరమైన లావణ్యానికి నిధి అమ్మవారు. శింజానమణి మంజీర మండిత శ్రీపదాంబుజ మరాళీమంద గమనా మహాలావణ్య సేవతి. పునర్మిలామః ఆగామిని కార్యక్రమే. సర్వేభ్యః లలితాపరాభట్టారికాయాః దివ్యానుగ్రహ ప్రాప్తిరస్తు. స్వస్తి.